హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూశారు కదా ఈరోజు మేము ఎక్కడికి వచ్చామో, మన నేరేడుచర్లలోనే reliance smart bazaar అయితే కొత్తగా ఓపెన్ చేశారు ఫ్రెండ్స్. మేమైతే ఈరోజు ఇక్కడికైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ అస్సలు మామూలుగా లేవండి ఐటమ్స్ మాత్రము, మస్తు మస్తు ఉన్నాయన్నమాట. అసలుకి నేనైతే వెళ్ళిన దగ్గర నుంచి మొదలుకొని ఈ గాజు ఐటమ్స్ దగ్గరే నిలబడి చూస్తున్నానండి. అస్సలు మామూలుగా అంటే మామూలుగా లేవండి. మన ఆడవాళ్ళం ఎక్కడికి వెళ్ళినా సరే ఈ గాజు ఐటమ్స్, వంటింట్ల సామాన్లు ఇవే చూసుకుంటాం కదా ఫ్రెండ్స్. నేను లంచ్ బాక్సులు కానీ, ఇలాంటి తినే ప్లేట్స్ కానీ, నేను యూట్యూబ్కి అవసరమయ్యే చిన్న చిన్న బౌల్స్ కానీ అస్సలు మస్తు మస్తుగా ఉన్నాయండి. అసలు అన్ని గాజు ఐటమ్స్ చూసారు కదా, అవి అయితే వాటర్ బాటిల్స్ అండి. నేను నా పనిలో ఉంటే మా వాడికి సంబంధించిన ర్యాక్ దగ్గర మా వాడు ఉన్నాడనమాట. మా అమ్మాయికి సంబంధించిన ర్యాక్ దగ్గర మా అమ్మాయి ఉంది. మొత్తం అక్కడికి వెళ్ళినాక షాప్లోకి లోపలికి రిలయన్స్లోకి ఎటోళ్ళం అటు విడిపోయామన్నమాట. లాస్ట్లో మాత్రం మొత్తం బిల్ చేసే దగ్గరికి అందరం ఒక్కడికి వచ్చి కలుసుకున్నాం అనమాట. ఇంకా చూడండి, అసలే రిలయన్స్ ఈరోజు ఓపెన్ అంటే ఇంకా చూసుకుంటారా జనం ఎలా ఉంటారో, మస్తు రష్గా ఉందండి. కానీ మన నేరేడుచర్లలోనే ఇలాంటి reliance smart bazaar ఓపెన్ చేస్తారని నేనైతే అస్సలు అనుకోలేదండి. చాలా అంటే చాలా బాగుంది. ఐటమ్స్ అయితే అన్నీ కూడా క్వాలిటీగా అస్సలు సూపర్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే మా చెల్లెలండి, మా చెల్లెలు ఇందులో ఒక జాబ్ సంపాదించిందనమాట. తను ఇక్కడ కూరగాయల సెక్షన్ దగ్గర ఉందన్నమాట. కూరగాయలు అన్నీ తీసుకొచ్చి మా చెల్లి దగ్గర ఇస్తే కూరగాయలు జోకి దాని మీద ఒక స్టిక్కర్ వేస్తుంది అనమాట. తర్వాత వాళ్ళు కౌంటర్ దగ్గరికి వెళ్తున్నారు. మా చెల్లి డ్యూటీ అయితే అది అనమాట. చూడండి, ప్రతిదీ కూడా ఇలా బౌళ్ళల్లో వేశారనమాట. పెద్ద పెద్ద బౌల్స్ అండి ఇవి, అసలు బాగున్నాయి. అసలు నేనైతే ఆ బౌల్సే చూస్తున్నాను అనమాట. అదేంటో కానీ ఆడవాళ్ళ పిచ్చి, అందులో ఏమున్నాయో చూడట్లేదు నేనైతే. దాన్ని అసలు దాని చుట్టూ ఉన్న బౌల్ అయితే అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్, నాకైతే చాలా బాగా నచ్చినాయి ఆ బౌల్స్ అయితే. చూడండి, మా చెల్లెలు అయితే ఈ కౌంటర్ దగ్గర ఉందనమాట. ఫ్రూట్స్ కానీ కూరగాయలు కానీ ఏమైనా తీసుకొచ్చి మా చెల్లి దగ్గర ఇస్తే మంచిగా జోకి వాటి మీద స్టిక్కర్ వేస్తుంది అనమాట, ఆ రేట్ ఎంత అని చెప్పేసి. చూడండి, ఇంకా ఫైనల్గా అయితే రేటు దగ్గరికి వచ్చేసాము, బిల్ కౌంటర్ దగ్గరికి. చూడండి, మొత్తం బెలూన్స్ తోటి అంతా కూడా ఓ అసలు సూపర్ డెకరేషన్ అయితే చేశారు. బిల్లు కావటానికి మాకు రెండు గంటలు పట్టింది. మేము తీసుకున్నది నాలుగు సామాన్లే, కానీ అసలు బిల్లు ఆ రోజు ఓపెనింగ్ కాబట్టి చాలా లేట్ పట్టిందండి బిల్ చేయటానికి. సో మేము బయటికి వెళ్ళే టయానికి మా చెల్లెకి కూడా డ్యూటీ టైం అయితే అయిపోయిందనమాట. ఉదయం నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు మా చెల్లి డ్యూటీ అయితే అయిపోయింది. అక్కడ సైన్ చేసి వస్తుందన్నమాట తను కూడా. తను వచ్చే వరకు అక్కడ వెయిట్ చేసి కొద్దిసేపు తనతో మాట్లాడి ఇంటికైతే వచ్చేసామండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.